చేస్తున్నారు.
అవునండి.
గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక మీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేనే అక్కడ పొన్నాడ సతీష్ కుమార్ గారు ఉన్నారు. అయితే ఆయన ఈ విషయంపై ఏమీ స్పందించలేదా? దీనికి సరైన సొల్యూషన్ తీసుకురాలేదా? దాని మీద కోపంతో కూటమి అభ్యర్థికి ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తున్నారా? కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిరాజు గారు మీకు ఏదన్నా భరోసా కల్పించారా? డి నమూనా పట్టాల విషయంలో భరోసా కల్పించిన తర్వాతే bangarubABU గారి సైన్యం ఆయనకి సపోర్ట్ చేస్తుంది అనుకోవాలా?
సార్, సైన్యం అని కాదండి, ఒక కూటమిపై నమ్మకం ఎప్పుడైతే ప్రజలకి కలిగిందో అన్నం ఎక్కడ పెడుతున్నారంటే అక్కడికి వెళ్ళిపోతారండి ప్రతి ఒక్కరు కూడా. నాలుగు మెతుకులు ఎక్కడ దొరుకుతున్నాయంటే అక్కడ పోతారు. అలాగే ప్రజలకు కూడా ఒక వ్యక్తిపై నమ్మకం పెట్టుకున్నప్పుడు, ఒక పార్టీపై నమ్మకం పెట్టుకున్నప్పుడు, ఒక పార్టీ మీద విశ్వాసం పెట్టినప్పుడు, ఆ పార్టీ మీద నమ్మకంతోటే, ఆ పార్టీ మీద అభిమానంతోటే ఈ రోజుని మేమందరం అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. మాలాంటి వాళ్ళు కదా ప్రతి రాష్ట్ర ప్రజలు కూడా, ప్రతి మీరైనా మేమైనా ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళటం తప్పదు, తథ్యం. ఎవరైనా కూటమి ప్రజలందరికీ కూడా చాలా వరకు అభయం ఇస్తుంది. ఆ అభయాన్ని ప్రకృతి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా గీత దాటలేదే, టీడీపీ హైమాలు ఎవరు కూడా గీత దాటలేదే, దౌర్జన్యాలు చేయలేదే. ఎక్కడ అరాకొర జరిగితే అయ్యి ఆయన ఏం చేస్తారు, దానికి కూడా స్పందించారే, ప్రతి దానికి స్పందించారే. ఈ రోజుని ఎక్కడైనా ప్రజల ఒక భూములపై వస్తానంటే మా కేవలం మా మత్స్యకారు జీవితాల్ని వైసీపీ పార్టీ నాశనం చేసిందండి. మత్స్యకారు కుటుంబాల్ని, మత్స్యకారి జీవితాల్ని చాలా వరకు చిందావందనం చేస్తూ చాలా నాశనం చేశారు. ప్రధానంగా మా కాకినాడ, మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మత్స్యకారులు, అగ్నికుల క్షత్రులు, అదే విధంగా వాడబజ్జలు అనేక రకాలు అందరూ మాకున్న జాతుల్లో వాళ్ళే కాబట్టి బీసీఎస్ సిస్టమ్ కాదు అందరికీ వర్తిస్తుంది. కేవలం మత్స్యకారులు మాత్రం శాసనం కింద ఒక ముద్ర వేసినట్టు మమ్మల్ని జీవితాలు నాశనం చేయడానికి పుట్టిన పార్టీ కింద ఇది మేము భావించి ఈ రోజుని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా మా వాళ్ళు వదిలి టీడీపీ పార్టీ దాట్ల సుబ్బరాజు గారి మీద ఉన్న నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, మా కొండబాబు గారి మీద ఉన్న నమ్మకం, అలాగే మా హరీష్ గారి మీద ఉన్న నమ్మకం మీద మేము ఈ పార్టీకి వెళ్ళటం.